చెప్తారా?
నేనెందుకు చెప్తానండి, చెయ్యలేడని నాకు తెలుసు అది. ఎస్, అనుభవాలు ఉండాలండి మనుషులకు. నేను వచ్చిన తర్వాత మాకు తగిలిన దెబ్బలు రెండండి. ఒక దెబ్బ నోట్ల రద్దు, చాలా పెద్ద దెబ్బ తగిలింది. మేము కూడా రుణమాఫీ హామీ ఇచ్చినాం, కానీ టైం తీసుకోవాల్సి వచ్చింది. రెండవ దెబ్బ ఒక దెబ్బ చేసినాం మేము, చెప్పిన ప్రకారం చాలా కింద మీద పడి చేసినాం. 30,000 కోట్ల రుణమాఫీ చేసినాం మేము, రెండు దఫాలు కలిపి. ఒక దఫా 14,000 కోట్లు చేసినాం. రెండవ దఫా మాకు లేట్ అయింది. కారణం ఏంది? కరోనా వచ్చింది, రాష్ట్ర ఆదాయం పూర్తిగా దెబ్బతినిపోయింది. ఒకసారేమో నోట్ల రద్దు దెబ్బ, రెండోసారేమో కరోనా దెబ్బ.
కరెక్ట్.
దానివల్ల లేట్ అయినా సరే మేము చేసినాం, చాలా వరకు చేసినాం, మేజర్ పర్సెంట్ చేసినాం, 13,000 కోట్ల రూపాయల వరకు చేసినాం. ఒకటేసారి ఏకదం ఇప్పుడు ఆయన చెప్పిన 2 లక్షల రుణమాఫీ వరకు అంటే సుమారు 39,000 కోట్లు చెల్లించాలి. చెల్లిస్తాడు ఆయన?
లేవా డబ్బులు? మీకు బాగా తెలియాలి, మీరే కదా సీఎం.
నీ డబ్బులు ఉండడం లేకపోవడం కాదు, ఇస్ట్ విజ్డమ్ ఆఫ్ ఎకానమీ. గవర్నమెంట్లో బీరువాలలో డబ్బులు ఉండేయండి. ఈ ముఖ్యమంత్రి ఇంకో సిల్లి విషయం మాట్లాడిన లంక బిందెలు ఉంటాయనుకొని వచ్చినాం. లంక బిందెలు ముఖ్యమంత్రి మాట్లాడతారండి? ఎవరు వెతుకుతారండి లంక బిందెలు? సమాజంలో ఏ వర్గం వాళ్ళు వెతుకుతారు? అసలు లంక బిందెలు అనే ఆలోచన ఏంది?